సింహరాశి వారికి నవంబర్ ఒకటి, రెండు, మూడు తేదీలలో ఒకేసారి రెండు పెద్ద అదృష్టాలు అయితే కలిసి రాబోతున్నాయండి. నిజంగా సింహరాశి వారు ఇప్పుడైతే నక్క తోక తొక్కినట్లే అనమాట. ఈ అదృష్టాలు విన్న తర్వాత మీరే ఎగిరి గంతేస్తారు. మిస్ చేసుకుంటే మాత్రం మీకే నష్టం. ఎందుకంటే వీడియో చివరి వరకు చూస్తేనే జరగబోతున్న నష్టాల నుంచి ఎలా బయటపడవచ్చు, వచ్చే అదృష్టాలను ఎలా దక్కించుకోవచ్చు అనేది మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సింహరాశి వారి గురించి జ్యోతిష్యులను సంప్రదించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం జరిగింది. వీడియోని చివరి వరకు చూడండి. అది వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరిపోయాయండి. కాబట్టి మీరు కూడా ఈ నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అయ్యి మీ సమస్యల నుంచి మీరు బయటపడి ఆనందంగా ఉండండి. ఇక మనం సింహరాశి వారి గురించి చెప్పుకుందాం. సింహరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే కనుక వీరు చాలా అంటే చాలా మంచివారండి. ఎంత మంచివారు అంటే కనుక వీరికి హాని చేసిన వారికి సైతం కూడా వీరు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా వెనకడుగు వేయరు. ఏదైనా కానీ ఒక మాట ఎదుటి వారిని అనేటప్పుడు కానీ, లేదంటే కనుక కోపం వచ్చినప్పుడు ఒక మాట వెంటనే నోరు జారేటప్పుడు కానీ ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఈ మాట నేను అనొచ్చా అనకూడదా, ఈ మాట అనడం వల్ల ఏదన్నా అవతలి వారు హర్ట్ అవుతారా, లేదా వారికి ఏదన్నా బాధ కలుగుతుందా, కోపం వస్తుందా అని ఆలోచించుకొని మాట్లాడే మనస్తత్వం కలిగిన వారు. ముఖ్యంగా సింహరాశి అంటేనే ఆ యొక్క రాశిలోనే ఉంది సింహం. అంటే వీరికి ఒక లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఎదుటి వారిని ఎలా కంట్రోల్లో పెట్టాలి అంటే ఏదైనా చిన్న పిల్లల్ని ముఖ్యంగా ఎలా కంట్రోల్లో పెంచాలి అని చెప్పి, కుటుంబాన్ని ఎలా పద్ధతిగా ఉంచాలి అని చెప్పి, నలుగురిలో ఒక లీడర్ లాగా ఎలా బిహేవ్ చేయాలి అని చెప్పి, ఇలా ఒక పెద్ద మనిషి తరహాలో ఉండే మనస్తత్వం అనేది సింహరాశి వారిదనమాట. ఇటు మనం ఆడవాళ్ళని గమనించుకున్నా కానీ మగవారిని గమనించుకున్నా కానీ పది మందిలో వీరికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అందరిలో గుంపులో గోవిందలాగా ఉండరు. పది మందిలో కూడా ఆ తొమ్మిది మంది పైన ఒక లీడర్ లాగా ఉండే ఆ యొక్క కెపాసిటీ అనేది సింహరాశి వారికి మొదటి నుంచి కూడా ఉంటుందన్నమాట. వీరి యొక్క రాశిలోనే మృగరాజు అంటే అడవికి రాజు సింహం ఏ విధంగా ఉంటుందో వీరి యొక్క కుటుంబానికి కూడా వీరు రాజు లాంటి వారనమాట. వీరి యొక్క పార్ట్నర్ విషయానికి వస్తే సింహరాశి వారి యొక్క పార్ట్నర్ చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఇటు మనం ఆడవారిని చూసుకున్నా కానీ ఇటు మగవారిని చూసుకున్నా కానీ వీరి యొక్క పార్ట్నర్ వీరిని చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతారనమాట. ఎందుకు అంటే కనుక సమాజంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును, వీరికంటూ ఒక గౌరవాన్ని, వీరికంటూ ఒక విలువను తీసుకొచ్చి పెట్టడంలో వీరి యొక్క పార్ట్నర్ అనేవారు ఎప్పుడూ కూడా ముందడుగులో ఉంటారు. పిల్లల్ని చాలా పద్ధతిగా, చాలా క్రమశిక్షణగా పెంచుతూ ఉంటారు. నిజానికి మాట్లాడుకోవాలి అంటే సింహరాశి వారు ఈ యొక్క అడవికి రాజు అంటే వీరు కూడా రాజులాగా బ్రతుకుతున్నారు అనుకుంటే నిజంగా మనం పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే కనుక చిన్నతనం నుంచి కూడా సింహరాశి వారు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో సమస్యలను అన్నింటినీ కూడా కాచి వడపోసిన వారే అని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా వీరు అన్ని కోరికలు కూడా తీరి బ్రతికిన వారు కాదండి. కొన్ని ఆశలను, కొన్ని కోరికలను చంపుకొని బ్రతికిన వారనమాట. ఈ యొక్క సమాజంలో బంధువులు అనే వారి యొక్క పాత్ర ఎంతవరకు వీరి కష్టంలో ఉన్నప్పుడు ఉపయోగపడుతుంది, ముఖ్యంగా స్నేహితులు అనే పాత్ర ఎంతవరకు వీరిని ఆపదలో ఆదుకుంటుంది, మన యొక్క మన బంధువులు అంటే మన యొక్క రక్త సంబంధం అనేది మన వెన్నంటే ఉండి ఎంతవరకు మనల్ని కాపాడుతుంది, ఇలా ప్రతీదీ కూడా వీరు తెలుసుకొని పెరిగారనమాట. ముఖ్యంగా వీరికి సింహరాశి వారికి మ్యారేజ్ కాకముందు ఒక లవ్ స్టోరీ ఉంటుంది. వీరిని మనం ఒక హండ్రెడ్ పర్సెంట్ గమనించుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్లో దాదాపుగా ఎయిటీ పర్సెంట్ లవ్ ఫెయిల్యూర్సే ఉంటారనమాట. ఎందుకు అంటే కనుక వీరు ప్రేమించిన అమ్మాయిని కానీ లేదంటే అబ్బాయిని కానీ ఎంతో ఇష్టపడతారు, ఎంతో ప్రాణంగా ప్రేమిస్తారు. జీవితాంతం కూడా వారిని వారి యొక్క జీవితంలో ఉంచుకోవాలి అని చెప్పి ముందుగానే ఒక ప్లాన్ను కూడా వేసుకుంటారు, కలలు కంటారు, కోరికలు ఎన్నో కూడా చంపుకుంటారు. అయితే వీరి యొక్క లవ్ ఫెయిల్ అవ్వటానికి ఎన్నో రకాలైన కారణాలు ఉంటాయి. వీరి యొక్క క్యాస్ట్ అనేది డిఫరెంట్ అయి ఉండటం కానీ, లేదంటే కనుక పెద్దవాళ్లకు తెలిస్తే ఎక్కడ కొడతారో, ఎక్కడ వీరిని అంటే హింసిస్తారో, లేదంటే కనుక ఎక్కడ నలుగురిలో పడి నవ్వుల పాలైపోతామో అని చెప్పి ఒక కారణం చేత, మరొకరు ఈ యొక్క సింహరాశి వారిని కేవలం స్వార్థం కోసం మాత్రమే వాడుకొని వీరికి ప్రేమ అని చెప్పి అవతలి వారు మాత్రం నమ్మక ద్రోహం చేస్తే ఆ యొక్క ప్రేమ చివరకు ఫెయిల్ అయిపోయిందే అని చెప్పి అమాయకత్వంలో మోసపోయిన అమ్మాయిలు కూడా చాలామంది ఉన్నారు సింహరాశి వారికి చెందినవారు. కాబట్టి వీరికి ఈ విధంగా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే నాలుగైదు రకాల కారణాల వల్ల వీరు లవ్లో అయితే ఫెయిల్ అయిపోతారనమాట.
ఇది కొంతకాలం వీరిని బాధ పెడుతుంది, మానసికంగా కూడా కొంచెం కృంగతీస్తుందన్నమాట. అన్ని దెబ్బలను తట్టుకున్నప్పుడు ఇది పెద్ద ఇదా ఏంటి, నా కుటుంబం కోసం నేను నిలబడాలి అని మళ్ళీ చివరకు కుటుంబం దగ్గరికి వచ్చి కుటుంబం చెప్పిన మాట వినడం, కుటుంబం చెప్పిన పెళ్లి చేసుకోవడం, ఆ యొక్క పార్ట్నర్ని జాగ్రత్తగా చూసుకోవడం, గతంలో జ్ఞాపకాలన్నింటినీ కూడా మర్చిపోవడం, ప్రస్తుతం గురించి ఆలోచించడం, ప్రస్తుతం తన యొక్క పార్ట్నర్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి కష్టాలు లేకుండా ఎలా చూసుకోవాలి అని చెప్పి ఆలోచించడం, ఇవన్నీ కూడా చేసి లైఫ్ని చాలా డిఫరెంట్ స్టైల్లో నడుపుకుంటూ వస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కొన్ని కర్మానుసారంగా జరుగుతాయి, కొన్ని ఆ యొక్క జాతక రీత్యా జరుగుతూ ఉంటాయి, కొన్ని ముఖ్యంగా మనం చేసుకునే పనులను బట్టి కూడా ఉంటుంది. సింహరాశి వారు ఈ మధ్య చేస్తున్న వ్యాపారాలలో కాస్తంత దెబ్బతిన్నారు అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక వీరు చేస్తున్న వృత్తిలో ఒకరిని నమ్మి పెట్టుబడి పెట్టడం వల్ల ఆ పెట్టుబడులు అనేవి సరైనంత ఆదాయాన్ని తీసుకురాకపోవడం ఒక ఎత్తు అయితే, ఒకటి అనుకోని పరిస్థితులలో కొంత నష్టాలను ఎదురు చూడడం అనేది మరొక ఎత్తు అనమాట. కాబట్టి వ్యాపార పరంగా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు అని మాత్రం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సింహరాశి వారు ఈ మధ్య కాలంలో ఆర్థికంగా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎంతో కాలం ఉండవండి, కాస్తంత ఓపిక పట్టండి. ఇప్పుడు ప్రస్తుతం ఒక రెండు నెలల వరకు కొంచెం ఇబ్బందిగా నడుస్తూ ఉంటుంది, కానీ తరువాత సంవత్సరం నుంచి మాత్రం మీ జీవితం అనేది ఒక స్టార్ తిరుగుతుంది అని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు అనమాట. అలా అని చెప్పి ఇప్పుడు ఘోరమైన స్థితిలో ఉండబోతున్నారా అంటే అది కూడా లేదు. కాకపోతే మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర ముప్పావలా వస్తుంది, మీరేమో ఒక ఐదారు రూపాయలు రావాలి అని చెప్పి ఆశిస్తూ ఉంటారు. కానీ అక్కడ ముప్పావలా రావడం వల్ల కాస్త డిసప్పాయింట్మెంట్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం కాస్తంత ఓర్పుగా చేసుకుంటూ వెళ్ళండి. ఎప్పుడైనా కానీ చేస్తున్న పనిలో అనేది వెనకడుగు వేయవద్దు. మాకు నష్టం వచ్చేసింది, మాకు లాభాలు రావడం లేదు, ఇది కరెక్ట్ కాదు, దీన్ని ఆపేసేద్దాము అని చెప్పి సగం దూరం పైన తీసుకువెళ్ళిన పనిని వెనకడుగు వేసి వెనక్కి లాగేసేసి ఆ పనిని ఆపేసేయొద్దండి. ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి సింహరాశి వారు, అదృష్టం అనేది మనకి అడుగు దూరంలోనే ఉంటుంది. ఆ అడుగు వేయడానికి మనం ఆలోచిస్తూ ఉంటాం. అలా కాకుండా అడుగుని ధైర్యంగా వేసే ప్రయత్నం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఆ అడుగు దూరం అనేది మీకు కొంతకాలంలోనే పూర్తవుతుందన్నమాట. కాబట్టి నిర్లక్ష్యం చేయొద్దు, చేసే పని మీద శ్రద్ధను పెట్టండి, జాగ్రత్తగా ఉండండి. ఇక ముఖ్యంగా సింహరాశి వారికి గత కొంతకాలం నుంచి కొన్ని రకాలైన అనారోగ్య సమస్యల వల్ల సఫర్ అవుతున్నారు. అవి కూడా పెద్ద పెద్దవేం కాదులేండి, చిన్న చిన్న సమస్యలేను. ఏంటి అంటే కనుక ఒక పని ఎదురుగా కనిపిస్తే ఆ పని పూర్తయిపోయేంత వరకు కూడా టెన్షన్ పడిపోతూ ఉండటం, ఆ పని అవుతుందా లేదా, అవ్వకపోతే ఎలా అని చెప్పి కంగారు పడిపోతూ ఉండడం. అంతేకాకుండా ఆ యొక్క పనులలో కాస్తంత ఆలస్యం జరిగినప్పుడల్లా కూడా ఇంట్లో వారి మీద కొంచెం కోపాన్ని చూపించడం, కొంచెం ఆవేశాన్ని చూపించడం, ముఖ్యంగా ఆ యొక్క కోపం ఆవేశం వల్ల ఇంట్లో వారు కాస్తంత బాధపడుతూ ఉండడం, దానివల్ల చిన్న చిన్న సమస్యలు అనేవి వస్తూ ఉండటం, ఇలా రకరకాలుగా అంటే ఈ కోపం ఆవేశం అనేది జస్ట్ మనసుకు సంబంధించిన విషయం మాత్రమే కాదండి, అప్పుడప్పుడు కూడా శారీరకంగా కూడా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ యొక్క కోపం ఆవేశం వల్ల టెన్షన్ పెరగటం, యాంగ్జైటీ రావడం, దీనివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, దానివల్ల తిన్న అన్నం సరిగా జీర్ణం అవ్వకపోవడం, ఆకలి మందగించడం, మలబద్ధకం సమస్యలు రావడం, ఇటువంటివన్నీ కూడా మీ యొక్క జీవితంలో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయి. సరిగా నిద్ర పట్టకపోవడం, వీటన్నింటికీ కూడా కొంచెం మీ యొక్క మానసిక స్థితిలో కొంచెం గందరగోళం, అంటే ఒక రకమైన చిన్న డిస్టర్బెన్స్ అంటాం కదా, ఆ డిస్టర్బెన్స్ రావడం వల్ల జరుగుతూ ఉంది. అది క్లియర్ అయిపోతుంది, దాని గురించి కంగారు పడకండి. ఒక్కటే గుర్తుంచుకోండి సింహరాశి వారు, ఏంటి అంటే కనుక చేసేటప్పుడు పనులు అనేవి కొంచెం ఆలస్యమైనా కానీ జరుగుతాయి. మీరు టెన్షన్ పడొద్దు, స్ట్రెస్ పడొద్దు, ఒత్తిడికి గురవ్వద్దు. అవి ఎప్పటికి జరగాలంటే అప్పటికి జరుగుతాయి. ఏదైనా కానీ మనం ఆతృత పడడం వల్ల, కంగారు పడడం వల్ల, కోపం తెచ్చుకోవడం వల్ల మన శరీరం మనకి శత్రువుగా మారుతుందన్నమాట. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకొని నిదానమే ప్రధానము అన్న మాటను కూడా గుర్తుంచుకొని పనిలో ఒక అడుగు ముందడుగు వేసే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా చీటికి మాటికి కోపం కూడా తెచ్చుకోవద్దు. కోపం వల్ల చాలా రకాల నష్టాలు అనేవి జరుగుతాయి. ముఖ్యంగా వీటన్నింటికీ కూడా కారణం మీకు కాస్తంత దిష్టి దోషం ఉండటం వల్ల కూడా అండి. ఈ యొక్క నరదిష్టి అనేది ఎక్కువగా మీ యొక్క బంధువుల నుంచే మీకు వస్తూ ఉంటుందన్నమాట. అంటే బంధువులు అనేవారు ఎప్పుడూ కూడా రాబంధువుల్లాగా అవతలి వారి మీద పడి ఏడుస్తూనే ఉంటారు. అలాగే మీరు ఎదుగుతున్నారు, మీరేదో సంపాదిస్తున్నారు, కాస్త మంచి బట్టలు వేసుకొని తిరుగుతున్నారు, కాస్త నలుగురిలో పలుకుబడి పేరు తెచ్చుకున్నారు, కొంచెం ఆస్తిని కూడబెట్టుకున్నారు, పిల్లల్ని మంచిగా చదివించుకుంటున్నారు, ఇలా ఏదో ఒక కారణం చేత ఇంటి మీద పడి మీ మీద పడి రకరకాలుగా ఏడుస్తూ ఉన్నారు మీ బంధువులు. అది ఎవరు అనేది కూడా మీకు బాగా తెలుసు. కాబట్టి ఆ బంధుమిత్రుల యొక్క ఏడుపులు అనేవి నుంచి మీరు పూర్తిగా బయటపడాలి అంటే, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి అంటే ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి రాత్రి పడుకునే పడుకునేటప్పుడు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకునే ప్రయత్నం చేయండి. రోజు కాకపోయినా కానీ వారంలో రెండు మూడు సార్లు అయినా కానీ దిష్టి తీసుకోండి. నెలలో వచ్చే ఒక అమావాస్య రోజు కానీ లేదంటే ఏదో ఒక గురువారం రోజు కానీ ఎర్రనీళ్ళు తిప్పివేసుకుంటూ ఉండండి. కుదిరినప్పుడల్లా కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. అంతేకాకుండా ముఖ్యంగా మీరు ఇప్పుడు మనకి కార్తీక మాసం వచ్చింది కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి ప్రత్యేకించి సోమవారం రోజు శివుడికి పాలతోటి అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. ఈ యొక్క పాలతో అభిషేకం చేసే ముందు నవగ్రహాల చుట్టూతా కూడా పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ పద ఆ పదకొండు ప్రదక్షిణలు చేసిన తర్వాత డైరెక్ట్గా మీరు శివాలయానికి వెళ్ళి శివాలయం లోపల శివలింగానికి పాలతోటి అభిషేకం, అర్చన ఇవన్నీ చేయించుకోవడం వల్ల మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోవడంతో పాటు మీకున్నటువంటి నరదిష్టి కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ అవకాశాన్ని అయితే తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక ప్రత్యేకించి వచ్చేసేసి మీరు ఏదైనా కానీ ఒక వారం అంటే ఆదివారం కానీ శనివారం కానీ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు కాస్తంత ఒక చెంబుడు పాలు పోయండి. చెంబుడు అంటే మరి పెద్ద చెంబు కాదండి, ఒక చిన్న రాగి చెంబు, గిద్ద చెంబులు ఉంటాయి కదా, అలా గిద్ద చెంబుతోటి పాలు నీళ్లు కలిపి కొంచెం చెంబులాగా తయారు చేసుకుని, అంటే పాలల్లో నీళ్లు కలిపి ఆ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ పాలు ఫిఫ్టీ పర్సెంట్ నీళ్లు ఉండాలన్నమాట. ఆ రెండింటిని కలిపి వాటిని రావి చెట్టు మొదట్లో పోసి అక్కడ మీరు దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి ఆవు నెయ్యితో. దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక రావి చెట్టులో మనకి లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మన మీకు కలుగుతుంది. ఏవైతే శక్తులు మీకు ధనాన్ని ఆకర్షించకుండా అడ్డుగిస్తున్నాయో, ఏ గ్రహాలు మీకు అనుకూలంగా కాకుండా ప్రతికూలంగా ఉన్నాయో వాటన్నింటినీ కూడా నివారించి మీకు ధనలక్ష్మి అనేది మీ ఇంట అడుగు పెట్టేలా చూస్తాయన్నమాట. ఇక ముఖ్యంగా మీకు రెండు వినబోతున్న పెద్ద అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటి వచ్చేసేసి మీకు ఇందాక నేను చెప్పాను ఏంటి అంటే కనుక మీకు కొత్త సంవత్సరం నుంచి మీ యొక్క స్టార్ అనేది తిరగబోతుంది అని చెప్పి, ఇది ఫస్ట్ అదృష్టం. మీకు ఇది ముందుగానే తెలుస్తుంది. ఎందుకు అంటే కనుక మీరు ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో అన్ని రకాల రుచులు చూశారు. ఇప్పుడు మనం కనుక ఉగాది పచ్చట్లో షడ్రుచులు చూసినట్లుగా మీ జీవితంలో కూడా ఇటు కష్టం, బాధ, నష్టం, దుఃఖం, ఏడుపు, ఆనందం, సంతోషం, సుఖం, ఇటు రకరకాలన్నీ కూడా చూశారు. అయిపోయింది, గతం గతహ అని చెప్పి మర్చిపోవాలి. మనం నిన్న జరిగిన దాని గురించి ఈరోజు ఆలోచించకూడదు, రేపు జరి రేపు జరిగే దాని గురించి కూడా మనం ఆలోచించకూడదు. కానీ మీకు ఈ యొక్క వచ్చే కొత్త సంవత్సరం అనేది ఖచ్చితంగా మీ జీవితంలో ఆనందాలను తీసుకురాబోతోంది. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఇది ఫస్ట్ గుడ్ న్యూస్ అనమాట. ఇక రెండవ పెద్ద గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక సంతాన పరంగా మీరు ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అది వివాహానికి సంబంధించిందైనా కానివ్వండి, లేదంటే సంతానానికి మళ్ళీ ఏదైనా సంతానం కలగడం కానివ్వండి, లేదంటే కనుక వాళ్ళకు మంచి చదువు ఉండి ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటే వారికి మంచి ఉద్యోగం మంచి జీతంతో కలిసి రావడం కానివ్వండి, ఏదో ఒకటి సంతానం నుంచి అయితే ఒక గొప్ప వార్త, శుభవార్త అనేది మీరు వినబోతున్నారు. ఇది రెండవ పెద్ద గుడ్ న్యూస్ అనమాట. మీ మీకు ఈ యొక్క గుడ్ న్యూస్లు అనేవి ఈ యొక్క కొత్త సంవత్సరం లోపే మీ చెవిన పడతాయి. దానివల్ల మీరు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఇప్పటి వరకు ఉన్న బాధలు, నష్టాలు, కష్టాలు అన్నింటినీ కూడా మర్చిపోయి చాలా హ్యాపీగా లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తారనమాట. ఇక ఈ అదృష్టాలు మీ జీవితంలోకి అడుగు పెట్టిన తర్వాత జీవితం అంతా కూడా సంతోషంగా ఉండబోతోంది. ఇప్పుడు మీరు ఒక్క మాట గుర్తుంచుకోండి, ఏంటి అంటే కనుక మీరు ఒకరు చెప్పిన మాట వినేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి, ఇది నేను చేయాలా వద్దా అని చెప్పి.
అవతలి వారు చెప్పారు కదా మనం చేసేద్దామని చెప్పి గుడ్డిగా కూడా ఏది ఫాలో అవ్వద్దు. ఎందుకు అంటే కనుక మన వారే మనకి పరాయి వాళ్ళలాగా మారిన రోజులు ఇవి. మన యొక్క బంధువులే మనకి రాబంధువులుగా పీక్కు తినే రోజులు ఇవి. మన యొక్క రక్త సంబంధమే మనకి ఇదిగా మారిన శత్రువులుగా మారిన రోజులు ఇవి. కాబట్టి ఎవరో బయట వాళ్ళు చెప్తే అది మన మంచి కోసమని మనం కళ్ళు మూసుకొని అడుగు ముందుకు వేస్తే ఆ అడుగు అనేది తప్పటడుగు అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీకు విలువ లేని చోటు దగ్గరికి వెళ్ళొద్దు. మిమ్మల్ని కొంచెం ఆలస్యంగా పిలిచినా కూడా అక్కడికి వెళ్ళొద్దు. వెళ్ళిన తర్వాత మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తే అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండొద్దు. ఏదైనా కానీ మీ యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచుకోవడానికి, మీ యొక్క ఆత్మాభిమానానికి విలువ ఇచ్చుకోవడానికి ఎక్కడా కూడా మీరు సాటిస్ఫాక్షన్ అవ్వద్దు. ఎక్కడా కూడా మీరు తగ్గేదే లేదు అన్నట్లుగా ఉండండి ఈ యొక్క సింహరాశి వారు. ముఖ్యంగా మీరు ప్రత్యేకించి ఈ యొక్క మూడు రోజుల్లో వచ్చేసి మీకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా, రాజకీయ పరంగా చేసేవారికి, రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. ఎటువంటి సమస్యలు అయితే ఉండవు. హ్యాపీగా గడిచిపోతుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కొంచెం డిస్టర్బెన్స్ అవుతాయి ఒకరి మధ్య ఒకరికి. అది కూడా డబ్బు పరంగా చిన్న చిన్న డిస్టర్బెన్స్ అనేవి వస్తాయి. కొంతమందికి ఈ యొక్క లవర్స్లో ఒక పార్ట్నర్కి కోపం వచ్చినప్పుడు మరొక పార్ట్నర్ ఆటోమేటిక్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఒకరికి కోపం వచ్చినప్పుడు ఒకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, ఒకరు సైలెంట్గా ఉండే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు చాలా వరకు కూడా సమస్యలు తగ్గుతాయి. ఏదైనా కానీ ఇక్కడ సింహరాశి అమ్మాయిలకు చెప్పేది ఒక్కటే, ఇప్పుడున్న లవ్లు అనేవి ఎంతవరకు మీ యొక్క అవసరాలకు ఉపయోగపడుతున్నాయి లేదా వారి యొక్క అవసరాలకు ఉపయోగపడుతున్నాయి, ఎవరు స్వార్థం కోసం ఎవరు లవ్ చేస్తున్నారు, ఇది నిజంగా ట్రూనా కాదా అనేది నిర్ణయం తీసుకొని అడుగు ముందుకు వేయండి. అంతేకాని లైఫ్ని అయితే స్పాయిల్ చేసుకోవద్దు ఈ యొక్క లవ్ అనే పేరుతో. ఎందుకంటే మీ వెనుక కన్న తల్లిదండ్రులు ఉంటారు, మీ యొక్క చదువు ఉంటుంది, మీ యొక్క బరువు బాధ్యతలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేసి ఎవరో పరిచయం అయ్యారు, మా జీవితంలోకి వచ్చారు, మేము వాళ్ళతో పాటు వెళ్ళిపోతాం అంటే అది మాత్రం కరెక్ట్ కాదు. దానివల్ల మీకు ఇప్పుడు ఏ ఎఫెక్ట్ పడదేమో కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఎఫెక్ట్ పడే అవకాశం అయితే ఉంటుంది. ఆ విషయాన్ని అయితే మీరు డెఫినెట్గా గుర్తుంచుకోవాలన్నమాట సింహరాశి అమ్మాయిలు. ఇక ముఖ్యంగా ఏదైనా పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్తంత జాగ్రత్తగా ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. ఎందుకంటే మీకు ఈ రెండు నెలలు కూడా కొంచెం అంతంత మాత్రంగానే ఉంటుంది. ఒకవేళ మీరు పెట్టుబడులు పెట్టి తర్వాత లాభాలు రాలేదు అని చెప్పి తల బాదుకునే కంటే కూడా కాస్త ఈ రెండు నెలలు ఆగి పెట్టుబడులు పెట్టండి. తర్వాత మీకు అనుకూలమైన టైం అయితే వస్తుందన్నమాట. అనుకూలమైన సమయంలో మీకు లాభాలు తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మూడు రోజులు కూడా ఎటువంటి ఊరి ప్రయాణాలు తగిలే అవకాశం ఉండదు. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటారు. చాలా హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీ యొక్క బంధువులలో ఎవరైతే మీకు శత్రువులుగా గతంలో మీకు నష్టాన్ని కలుగు చేశారో వారికి కాస్తంత దూరంగా ఉండండి. మీ యొక్క మంచి చెడు, లాభం నష్టం ఏది కూడా వారికి తెలియనివ్వకండి. వారికి తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే పాముకు మనం ఎంత మంచిగా చేరదీసుకొని అది కష్టంలో ఉందని మనం కాస్త పాలు పోసి మనం దగ్గరకు తీసుకుంటే అది మనల్ని కాటేసి వెళ్తుందే తప్ప మనల్ని ఆశీర్వదించి అయితే వెళ్ళదనమాట. కాబట్టి మీకు శత్రువులు అన్నవారు ఎప్పుడైనా కానీ శత్రువులే, మిత్రులు కాలేరు. కాబట్టి అటువంటి వారితో మంచిగా ఉండాల్సిన అవసరమే లేదు. ఎవరు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వారితో కూడా మీరు అదే విధంగా ప్రవర్తించండి. అలా ప్రవర్తించాలి అని భగవద్గీతలోనే రాసి ఉంది, నేనేం కొత్తగా చెప్పడం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు ఫాలో అయితే బాగుంటుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఆరోగ్యం కూడా ఈ మూడు రోజులు అనుకూలిస్తుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. చెప్పిన మాటలు గుర్తుంచుకోండి. కొన్ని కాకపోయినా కొన్నైనా కూడా పాటించే ప్రయత్నం చేయండి. మీ మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు, ఒత్తిడికి గురవ్వద్దు. అర్థమైంది కదండి. మరి సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మీ యొక్క స్నేహితులలో కానీ బంధువులలో కానీ సింహరాశి వారు ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ విధంగా సపోర్ట్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. కింద కామెంట్ చే ఖచ్చితంగా చూసి వెళ్ళేవారు ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.